హలో అందరికీ నమస్కారం. మా వంగలపూడి అనితమ్మ మళ్ళీ తెరపైకి వచ్చింది. పాపం వస్తుంది, ఏదో మాట్లాడాలనుకుంటుంది, నవ్వుల పాలవుతుంది, పోతుంది. అంటే తెలుగుదేశం వాళ్ళు కూడా నాకు తెలిసి మనకు ఒక బకరా ఉంది కదా, ఒక గొర్రె ఉంది కదా, ఆమెను పంపిద్దాం బయట ఏదో మాట్లాడుతుంటుంది, ఏమి తిట్టుకునే చేసుకునే ఆమె మీదకే పోతాయి, మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మనం చెప్పినట్టు మాట్లాడే వ్యక్తి ఉంది కదా అని పాపం అనుకుంటారో ఏమో మా అనితమ్మని తెలియదు. కానీ ప్రతిసారి వస్తుంది, సెల్ఫ్ గోల్ వేసుకుంటుంది, వెళ్ళిపోతుంది. మనం ఒక విషయంలో కాదు, చాలా విషయాలు చూసాం. ఇంతకుముందు ఎలక్షన్స్కి రిజల్ట్కి మధ్యలో కూడా ఎవరో అరెస్ట్ అయితే అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందనో ఏదో ఏదో మాట్లాడి కంపు కంపు చేసుకుంది. తరువాత నెల్లూరు ఎపిసోడ్ చూసాం, ఎవరికో పెరోల్ ఇస్తే దాన్ని కూడా ఏదో చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేయాలని చెప్పేసి అక్కడ కూడా కంపు కంపు అయిపోయింది. నిన్నటికి నిన్న ప్రైవేటైజేషన్ చేస్తుంటే ఆడ బిల్డింగులు లేవు, ఈడ ల్యాబ్ లేదు, ఆడ టాయిలెట్లు లేవు, టాయిలెట్లో కలరా ఉండలు లేవు, లేకపోతే వాటర్ సప్లై లేదు, పైపులు లేవు, అది ఇది అని చెప్పేసి అక్కడ నవ్వులు పాలైంది. ఇంకా రీల్స్ విషయం చెప్పాల్సిన అవసరమే లేదు. రీల్స్ చేసుకుంటా నేను ఇక్కడ ఎలా ఉన్నాయో, వసతులు బాగున్నాయా లేదా, ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నా అని చెప్పేసి రీల్స్ చేసుకుంటా మా హిష్మతి సామ్రాజ్యం అని రమ్యకృష్ణ స్టైల్లో అట్లా ఇట్లా నడుస్తా రీల్స్ చేస్తే నెక్స్ట్ రోజు ఏడు మంది చనిపోయినారు గోడగూలి పుణ్యక్షేత్రం. ప్రతి చోట ఈమె ఏడకన్నా పోతే ఏదన్నా మాట్లాడితే అది కంపు కంపు అవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అనే విషయం పైన ఈమె ఏదో చెప్తుంది. బా, నేను రెండు విషయాలు ఈమెకు గుర్తు చేసుకోదలుచుకున్నాను, రెండు సూటి ప్రశ్నలు కూడా అడగదలుచుకున్నాను. ఎవరిని? మన వంగలపూడి అనిత గారిని, ఆధారాలతో సహా. ఫస్ట్ మా అనితమ్మ ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి.
మొన్న మాట్లాడుతున్నప్పుడు అన్నాడు ఆయన, నాకు సరైన టైం ఇవ్వరు మామూలుగా ఎమ్మెల్యే అయితే, సో ప్రతిపక్ష హోదా ఇస్తేనే నాకు టైం ఇస్తారు కాబట్టి టైం ఇస్తే వస్తాను అంటాడు ఆయన. నీ గురించి టైం ఇస్తే వస్తానని రకరకాలుగా మాట్లాడుతున్నావు. ప్రతిపక్ష హోదా ఈరోజు స్పీకర్ గారు మేము మేము ఇచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేది ప్రతిపక్ష హోదా. నీకు ప్రతిపక్ష హోదాకి ఇచ్చేటని సీట్లు నీకు రాలేదు కాబట్టి నువ్వు మామూలుగా ఒక పులివెందుల ఎమ్మెల్యేగానే రావాలి, ఒక ప్ర- ప్రధాన ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడిగా రావాలి. ఆ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడిగానే నీకు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నీకు ప్రయారిటీ ఇచ్చారు అసెంబ్లీలో. కానీ ఈ రోజు నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి చిన్నపిల్లడు మారం చేసినట్టు మారం చేస్తే అదేమి చాక్లెట్ కాదు, బిస్కెట్ కాదు, గట్టిగా అరిచి గీ పెట్టుకున్నాడు కదా అని చేతిలో పెట్టేదానికి. ఈ రోజు ప్రతిపక్ష హోదా అన్నది ప్రజలు ఇవ్వాల్సిందే, ఆయన ఇవ్వలేదు, మ్యాండేట్ ఇవ్వలేదు.
అనిత గారు, నీ ముందర నేను కౌంట్ చేస్తుంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు గొట్టాలు ఉన్నాయి. మీరు ఒక సామాన్య ఎమ్మెల్యే గురించి మాట్లాడుతుంటే మీ మొహం ముందర అన్ని గొట్టాలు ఉండవమ్మా, ఉండవు. నారా లోకేష్ గురించి మాట్లాడు, అన్ని గొట్టాలు ఉండవు. చంద్రబాబు గురించి మాట్లాడు, అన్ని గొట్టాలు ఉండవు. అన్ని గొట్టాలు ఎందుకు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారి క్రేజును చూసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఆ వార్త బాగా సేల్ అవుతుందనే ఉద్దేశంతోనే వాళ్ళందరూ కూడా నీ మూతి దగ్గరికి గొట్టాలు తీసుకొచ్చి పెడతారు.
జగన్మోహన్ రెడ్డి అనే పేరు అది ఎంత పవర్ఫుల్లో. నువ్వు ఈరోజు వచ్చేసి ఏకవచనంతో మాట్లాడుతూ చాక్లెట్ల బిస్కెట్ల ప్రత్యేక హోదా అని నువ్వు సన్నాయి నొక్కులు నొక్కితే ఏమీ కాదమ్మా. మీరు ఎందుకు అంత భయపడుతున్నారు? మేము ప్రతిపక్ష హోదా లేని వాళ్ళమే, మాకు పలుకుబడి లేదు, మాకు ప్రజల్లో మాకు ఏమీ లేదు. ఏంటి మరి అంతగా భయపడుతున్నారు? పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి అసలు మెడికల్ కాలేజ్ ఉన్న వాటిని కూడా లేవని చెప్పేసి భ్రమింపజేయాలని భయపడుతున్నారు. మేము సామాన్యులంలే అబ్బా, మేమేదో ఒక ఎమ్మెల్యే మా నాయకుడు అంతే, ప్రతిపక్ష హోదా కూడా లేదు, సరే ఒప్పుకుంటాంలే, మీరు ఎంతైనా ఎగతాళి చేయండి తీసుకుంటాంలే, మేమేమి తీసుకోము అని అనట్లేదు. అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో అమ్మా అనిత, ఏకవచనంతో మాట్లాడుతున్నావు, అది మంచి పద్ధతి కాదు. నీకు చదువు చెప్పిన టీచర్లు అది చెప్పినారో లేదో నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ప్రజలు మ్యాండేట్ ఇచ్చినారా? కొంచెం వెనక్కి వెళ్దాం, తర్వాత ఇంకొక నువ్వు నీ దిమ్మ తిరిగే వార్త కూడా నేనే చదివి వినిపిస్తాను. కొంచెం వెనక్కి వెళ్దాం అమ్మ, ఒక ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్దాం. ఇప్పుడు ప్రజలు తొంభై ఐదులో ఎవరికి మ్యాండేట్ ఇచ్చినారు? నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని, నాకు ఓటేయండి అంటే ఎన్టీ రామారావు గారికి మ్యాండేట్ ఇచ్చారు కదమ్మా. మరి చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పడిచి ఎట్ట తీసుకున్నాడు? ఆ పార్టీలో నువ్వెట్ట పనిచేస్తున్నావు? ఇంత నీతి మాటలు లేకపోతే సూక్తి రత్నావళి వల్లిస్తున్నావే. ఆ రోజు చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి పదవి తీసుకోవచ్చా? సరే, ముఖ్యమంత్రులు మార్చలేదా, కాంగ్రెస్ ఉన్నప్పుడు మార్చింది కదా అంతకుముందు అంటే ఒక పార్టీగా నిర్ణయం తీసుకున్నారు. కానీ ఎలక్షన్స్కి వెళ్ళింది రామారావు పార్టీ అధ్యక్షుడిగా తొంభై ఐదులో ఎన్నికలకు వెళ్ళారు. ఎవరు? టీడీపీ వాళ్ళు. రామారావే ముఖ్యమంత్రిని ప్రకటించుకున్నాడు. రామారావు గారే ముఖ్యమంత్రి అయ్యారు. తరువాత వెన్నుపోటు పొడిచినప్పుడు కూడా రామారావు చెప్పాడు, ఇది నా పార్టీ, నా పార్టీ నుంచి గుంజుకుంటున్నారు, నాకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది నేను ముఖ్యమంత్రిగా ఉండాలని, నేను పరిపాలన చేయాలని మ్యాండేట్ ఇచ్చినారు. చంద్రబాబు నాయుడు మొహం చూసి ముఖ్యమంత్రిగా మ్యాండేట్ ఇవ్వలేదు, తప్పు అంటే చంద్రబాబు నాయుడు మరి అప్పుడు సరే మామగారు మామగారు సరే మిమ్మల్ని చూసే ఓటేశారు, ఇది మీ పార్టీ, నేను బయటికి వెళ్ళిపోతా, బయటికి వెళ్ళేసి నేను సొంతంగా పోటీ చేసుకుంటా అని కాకోకుండా వైస్రాయికి వెళ్ళి తలుపులు వేసుకొని సిగ్గు లేకోకుండా నిస్సిగ్గుగా బేరసారాలు కుదుర్చుకొని రామారావు గారి పైన చెప్పులేసి ఆయనను అవమానించినారే. ఇంకా మీరు కూడా మాట్లాడే వాళ్ళ? నువ్వు ఎట్టున్నావు మరి ఆ పార్టీలో? ఈరోజు వచ్చేసి నీతి మాటలు మాట్లాడుతున్నావే, ప్రజలు మ్యాండేట్ ప్రజలు మ్యాండేట్ అని. తొంభై ఐదులో ప్రజలు ఎవరికి మ్యాండేట్ ఇచ్చింది? రామారావుకా చంద్రబాబుకా? చెప్పు మా వంగలపూడి అనిత. మరి గుంజుకున్నాడు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, నేను ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తాను, లేకపోతే ఏం చేయాలి, మీరు మాట్లాడుతుంటే నేను చూడాలి, అది టీవీలో కూడా చూడొచ్చు, మాకు సమయం ఇస్తే మేము ప్రజల సమస్యల్ని మేము మాట్లాడతాం, ప్రస్తావిస్తాము అంటే లేదు లేదు నీకు సమయం ఇవ్వము, నువ్వు ఊరికే వచ్చేసి అసెంబ్లీలో కూర్చోవాలి, మేము మాట్లాడుతుంటాము, మా పెద్ద ఆయన మా లీడర్ సోది చెప్తాంటాడు, ఇంకా బిల్ గేట్స్ బిల్ క్లింటన్ అని అదే సోది కొడుతుంటాడు, మధ్యలో మా పవన్ కళ్యాణ్ నిద్రపోతుంటాడు, అయినా కానీ మీరు వచ్చి అసెంబ్లీలో కూర్చోవాలంటే వేస్ట్ ఆఫ్ టైం అనిత.
ఇప్పుడు నీకు మాట్లాడే అర్హత లేదు. ఎందుకు లేదు అంటే నువ్వు ఉండేదే చంద్రబాబు పార్టీలో. చంద్రబాబు ఎవడు? ప్రజల మ్యాండేట్ని తుంగలో దొక్కి మామకు వెన్నుపోటు పొడిచినోడు. మరి ఈరోజు నువ్వు వచ్చేసి ఇంకా నీతి మాటలు, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, ప్రజలు మ్యాండేట్ ఇవ్వాలి, ఈ మాటలన్నీ అవసరమా? అవసరమా? గతంలో ఎన్నో అసెంబ్లీల్లో తగినంత సంఖ్యాబలం లేకపోయినా కానీ ప్రతిపక్ష హోదా ఇచ్చిన ఇన్సిడెంట్లు కోకొల్లలు. ఇవ్వాలనుకుంటే అది పెద్ద పని కాదు. మళ్ళీ ఏం ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల తలుపు తట్టి మేము ఇవ్వాలన్నా వద్దా అని అడిగేంత అవసరం కూడా లేదు. నంగనాచి కబుర్లు చెప్పకూడదు అన్నదే నా ఉద్దేశం. ఇక రెండవది, మేము అసెంబ్లీలోకి రాకపోతే ఏదో అది ఇది అంటున్నారు కదా. ఫస్ట్ డే అసెంబ్లీలో ఎంతమంది హాజరయ్యారో ఒక ఛానల్ ఉంటుంది, గుల్టీ డాట్ కామ్ అని. వాళ్ళు పక్కా తెలుగుదేశం వాళ్ళే. ఆ ఛానల్ పక్కా తెలుగుదేశందే. ఏమంటారు ఆ వెబ్సైట్ వాళ్ళే రాసినారు, నేను చెప్పేది కాదు, వాళ్ళే రాశారు. గుల్టీ జియుఎల్టీఈ గుల్టీ డాట్ కామ్ అని మీరు కూడా వెళ్తే మీకు అక్కడ దొరుకుతుంది. ఒక్కసారి చదివి వినిపిస్తుంది చూడండి. మొదటి రోజు అసెంబ్లీకి ఎంతమంది హాజరైనారు? ఆ చిల్లర మాటలు మాట్లాడే చింతకాయల అయ్యన్న పాత్రుడు కూడా ఫ్రస్ట్రేట్ అయినాడంట. Poor attendance in A P assembly WhatsApp అని రాశారు. ఎప్పుడు? Published six forty three P M eighteenth September twenty twenty five. పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వార్త రాశారు గుల్టీ డాట్ కామ్ అనే వెబ్సైట్లో. ఇది పక్కా టీడీపీ వాళ్ళది. The Andhra Pradesh Assembly's monsoon session began on Thursday with high expectations as the government planned to introduce and pass four key bills. Both Chief Minister Chandrababu Naidu and Deputy Chief Minister Pawan Kalyan had appealed to all legislators to attend, while Speaker Ayyanna Patrudu also reminded members of their responsibility to participate in the crucial discussions. ఏవో నాలుగు బిల్లులు పాస్ చేయాలి కాబట్టి ప్రతి ఒక్కరూ అసెంబ్లీకి రావాలని చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా చెప్పారు. అలాగే చిల్లర మాటలు మాట్లాడే చింతకాయల అయ్యన్న పాత్రుడు నొక్కి వక్కాణించాడు ప్రతి ఒక్కరు రావాలని. As expected, the Y S R C P skipped the session entirely, continuing its boycott of assembly proceedings. అనుకున్న విధంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా రాలేదు. But the surprise came from within the ruling alliance itself. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు రూలింగ్లో ఉన్న పార్టీలోనే వాళ్ళ ఎమ్మెల్యేల ద్వారానే ఒక ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. అది ఏంటంటే out of one sixty four coalition M L As, కూటమిలో ఉన్న నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలలో less than forty five were present in the house on the opening day. నలభై ఐదు మంది కంటే తక్కువ ఉన్నారు మొదటి రోజు అసెంబ్లీ సెషన్లో. నలభై ఐదు మంది కంటే తక్కువ. నూట అరవై నాలుగులో నలభై ఐదు మంది కూడా రాలేదు. దాదాపుగా నూట ఇరవై మంది ఎగరగొట్టారు మొదటి రోజు అసెంబ్లీ సెషన్కి. Visibly frustrated Speaker Ayyanna Patrudu point out the empty seats, remarking that not even forty members were in attendance. Analyst says that it could simply be a case of leaders underestimating the importance of the first day's proceeding. So Ayyanna Patrudu, చిల్లర మాటలు మాట్లాడే చింతకాయల అయ్యన్న పాత్రుడు కూడా ఫ్రస్ట్రేట్ అయ్యి నలభై మంది కూడా లేరు, ఏంది ఇది సభనా కాదా అని చెప్పేసి బాధపడ్డాడు అని చెప్పి గుల్టీ డాట్ కామ్లో రాసినారు.
మీ వాళ్ళకే మీ సోది వినడానికి, మీ సుత్తి వినడానికి ఓపిక లేక అసెంబ్లీకి రావట్లేదు అనితమ్మ. ఏందో జగన్మోహన్ రెడ్డి గారు రావాలంట, అసెంబ్లీలో కూర్చోవాలంట, మైక్ ఇవ్వరంట. ఇంకా ఆ సంబడానికి అసెంబ్లీకి రావడం దేనికి? దేనికి రావడం దేనికి? ఏదో ఒక పర్పస్ ఉండాలి కదా అసెంబ్లీకి రావడానికి. పవన్ కళ్యాణ్ లాగా నిద్రపోవడానికి అసెంబ్లీకి రావాలన్నా? నువ్వే చెప్పుమ్మా వంగలపూడి అనితమ్మ, చెప్పుమ్మా, టెల్మా, I'm asking you టెల్మా. ఇంకోసారి బయటకు వచ్చి బకరా కాకుమా. నువ్వు ఎప్పుడు మాటన్నా ఇంకా బకరా అవడానికి నేను వచ్చినా అన్నట్టు ఉంటుంది. గంగమ్మ జాతరలో మేకపోతుకు ఏం కడతారు, యాప మండలు కట్టినట్టు ఉంటుంది నిన్ను చూస్తే. నాకు జాలి వేస్తుంది, నాకేం కోపంతో అన్నట్లే. ఏం మాట్లాడగలం? I pity you అనితమ్మకే చెప్తాను, I pity you.